అయిపోయా సార్? ఇటు అటు మేడం ఇటు రండి. మీరు ఇటు రండి మేడం.
నేను మేడం.
ఆహా, మీరు అటు ఆ, మేడం మీరు ఇటు రండి. సార్ ఒక
స్లోగన్స్ ఇవ్వండి.
ఆ, వస్తున్నా, ఒక్క నిమిషం. చూడు వచ్చిందా? శ్రీరామ్ కొంచెం వీడియో తీసుకో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి,
జై, బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. ఈరోజు రామరాజు గారు ఆ, భద్రాచలం శ్రీ శ్రీరాముల వారి దగ్గర నుంచి ఆ, ముత్యాల తలంబ్రాలు మన గజ్వేల్ పట్టణానికి తెచ్చారు. అదేవిధంగా టూ ఫిఫ్టీ కేజీస్ మన గజ్వేల్ దగ్గర మన గజ్వేల్ నుంచి శ్రీరాముల వారికి చేయితోటి ఒలిచినవి ఆ, వడ్లని తీసుకెళ్ళి తలంబ్రాలుగా సమర్పించాము. అదేవిధంగా హండ్రెడ్ కేజీస్ వాళ్ళు వాప్- ఆ, తిరిగి ఇచ్చారు. సో ఈ ప్రసాదాన్ని, రాముల వారి ప్రసాదాన్ని మనందరికీ మనందరికీ చేరాయి. సో గ్రామ గ్రామాలకి ఆ ప్రతి ఒక్కరికి ఆ, చ- చేరుతా ఆ, చేరవేస్తారు. అట్ the same time Ramaraju గారు చాలా అరుదైన ఆ, కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. రామకోటి రాయించడం కానీ, ఇలా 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 మనమందరము సేవలో పాల్గొనేటట్టు, ఎందుకంటే డైరెక్ట్లీ మనము వెళ్ళి చేయలేము కాబట్టి త్రూ రామరాజు గారు it's like ఆ ఆ అక్షంతలు ఇక్కడ రావడము, మనందరికీ రీచ్ అవ్వడము కూడా చాలా మంచిది. సో అది అండి. ఇట్లా ఇట్లాంటి ఇట్లా ఇట్లాంటి ఆధ్యాత్మిక ప్రోగ్రామ్స్ని అందరూ ముందుగా ఉండి మన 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 సనాతన ధర్మాన్ని ముందు నడిపించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. Thank you.
జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. రామనవమి ఆ ఎఫర్ట్ ఇంకా మన దగ్గర ఉంది. ఏంటంటే కేవలం గజ్వేల్ ప్రాంతానికి చెందినటువంటి రామకోటి రామరాజు గారు ఆ, తన సంస్థ ద్వారా భద్రాచలానికి రెండు వందల యాభై కిలోల వడ్లని వాళ్లకు వాళ్ళు వలవడానికి మనకిస్తే, ఇక్కడి నుండి మళ్ళీ మనకి తిరిగి వంద కిలోల తలంబ్రాలు మన పట్టణానికి చేరడం మనందరికీ కూడా ఆనందదాయకం. రాముడి యొక్క ఆశీస్సులు ఈ రూపకంగా అక్షంతల రూపకంగా రావడం, ఈ కార్యక్రమం మా సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఏర్పాటు చేసుకోవడం, దీనికి శ్రీయుత గౌరవనీయులైనటువంటి జడ్జి మేడం ప్రియాంక గారు రావడం, మరియు నరేష్ బాబు సార్ గారు, లక్ష్మణ్ సార్ గారు రావడం, అలాగే ఇక్కడ ఉండేటువంటి మహిళా మనులందరం కలిసి ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం, కేవలం ఇదంతా కూడా రామరాజు గారు చేస్తున్నటువంటి కృషికి మన ప్రాంతం కేవలం తెలంగాణలో గజ్వెల్ ప్రాంతానికి రావడం హర్షదాయకం, ఆనందదాయకం. అలాగే వారి కృషికి ఇంకా ఇంకా మరింత ముందుకు వెళ్ళాలని, దానిలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములను చేయాలని, అవుతామని కూడా వారికి మరొకసారి మాటిస్తూ ధన్యవాదాలు. మరియు ఆ రాముడి యొక్క ఆశీస్సులు, ఇవాళ గజ్వెల్ పట్టణంలో రాముడి రథయాత్ర కూడా జరుగుతుంది, సేవ, దానికి ఇది కలిసి రావడం మా అందరికీ కూడా శుభదాయకంగా భావిస్తున్నాం. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి వందే.
జై.
మాతరం.
ఈరోజు భద్రాచల సీతారామచంద్ర వారి దేవస్థానం వారు గజ్వేల్ పట్టణానికి రామకోటి భక్త సమాజం స్థాపకుడైనటువంటి రామరాజు గారి ఆధ్వర్యంలో తలంబ్రాల వితరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గజ్వేల్ న్యాయాధికారి శ్రీమతి ప్రియాంక మేడం గారు, అదేవిధంగా సరస్వతి శిశు మందిర్ పాఠశాల ప్రధానాచార్యులు శ్రీమతి హరిణా మాతాజీ, మిగతా మాతాజీలు.
కూడా పట్టుకోవాలి.
ధన్యవాదాలండి. ఈ ప్రోగ్రామ్స్ అన్ని మా మమ్మల్ని ఇన్వాల్వ్
ఓకే ఓకే,
ఇన్వాల్వ్ చేస్తున్నందుకు.
చేస్తూ because.
దగ్గర దగ్గర.
మమ్మ.